నా పేరు కోటేశ్వరరావు అండి.
కోటేశ్వరరావు గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనం మాట్లాడుతూ టూ పాయింట్ ఓగా వస్తాను, జగన్ కొత్త జగన్ నేను చూపిస్తాను అని చెప్పి అంటున్నాడు. ఏంటి టూ పాయింట్ ఓ ఏంటి, ఏమనుకున్నారు అసలు కామన్ మ్యాన్ గా మీరు?
ఆయన త్రీ పాయింట్ ఫైవ్ జీరో అన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా ఏం ఉపయోగం ఉంటుందండి? ఏంటంటే ఇవన్నీ ఏంటంటే is a criminal అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైపోయింది, ఫస్ట్ పాయింట్. తర్వాత ఇంకోటి ఏంటంటే నేను ఎనభై రెండు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నానండి. నేను సింగరేణి కాలేజీలో టెక్నికల్ సూపర్వైజర్ చేశాను. నా దగ్గర ఇరవై రెండు వేల మంది పనిచేశారు. మాది నెగిటివ్ వచ్చేసి నంది వెలుగు. సో ఆనాడు కనుక చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఎనిమిదిలో కనుక బీఎఫ్ఆర్లోకి వెళ్ళినటువంటి సింగరేణి కాలరీస్ కంపెనీని కనుక కాపాడకపోతే ఐదు లక్షల మంది తెలంగాణలో పదకొండు జిల్లాల ప్రజలు చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. టోటల్గా ఎంప్లాయీస్ వచ్చేసరికి టూ పర్సెంట్ అయితే మిగతా ఎయిటీ ఎయిట్ పర్సెంట్లో కల్టివేషన్ చిన్నకారు సన్నకారు రైతులు బతుకుతుంటే మిగతా టోటలీగా వ్యవసాయం మీద ఆధారపడేటువంటి మన andhra pradesh.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడున్న పరిపాలన చూసుకుంటే ఏమనిపిస్తుంది యాక్చువల్లీ? అదేమో బాగోలేదని చెప్తున్నారు, మీరేమనుకున్నారు? బాగుందా బాగోలేదా?
బాగుందండి, బాగుందని ఖచ్చితంగా చెప్పగలం.
మరి ఇప్పుడు ఇప్పుడు ఎన్నికలు వస్తే నేనే గెలుస్తాను, ప్రజలంతా చంద్రబాబు పాలన పైన వ్యతిరేకత ఉన్నారని చెప్తున్నారు.
దేనికంటే సరే, ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఆయన అనుకోవచ్చు, మళ్ళా ఇలాగే దేశ ప్రజల్ని కొనుక్కోవచ్చు, నమ్మించి మోసం చేయొచ్చు, ముద్దులని అవన్నీ ఇవన్నీ పెట్టేసి ఒకసారి మోసం చేయరు. ఇవాళ andhra pradesh ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా లేరు.
అంటే ఏంటి సార్ ఇప్పుడు గత ప్రభుత్వంతో పరిపాలన చూసారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పరిపాలన చూస్తున్నారు, ఏంటి తేడా?
నువ్వెన్ని
అతనికి జగన్మోహన్ రెడ్డికి ఇతనికి ఏం తేడా అంటే ఏం చెప్తారు?
నాకు ఉద్యోగం ఇచ్చేటప్పుడు పోలీసు డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేశారు, ఈ ఫ్యామిలీ ఎట్లాంటిది, ఇతను ఎట్లాంటి వాడు అని. ప్రజలు కూడా ఏం చేశారంటే గత ప్రభుత్వాన్ని చూసిన తర్వాత వీళ్ళ దోపిడీ రాజ్యం ఇదంతా చూసి ఒక అవకాశం ఇద్దామని చెప్పేసి అవకాశం ఇచ్చారు. ఇచ్చిన దాన్ని ఆయన ఒక్కసారి ఒక్కసారి అనే మాట నిలబెట్టుకున్నాడు ఖచ్చితంగా. ఇది ఒక్కసారి లాస్ట్, ఇంకోసారి నేను రాజకీయాల్లో నిలబడలేను, చేయలేని నిరూపించుకున్నాడు.
మళ్ళీ వస్తా అంటున్నాడు ఆయన.
ఆయన వచ్చినా రాకపోయినా దేశ ప్రజలకి ఏం నష్టం లేదు. వచ్చినా కూడా జనాలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు.
ముఖ్యంగా ఇప్పుడు డెవలప్మెంట్ ఎలా ఉందండి ఈ ఐదేళ్ళలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అంటారా?
ఇంకా అభివృద్ధి చెందాల్సింది ఉంది, చెందుతుంది, ఒక్కసారి రాదు. కొన్ని కొన్ని పనులు శరవేగంగా నడుస్తున్నాయి. పూర్తిగా కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుంది స్టేట్కి. చాలా చాలా ప్రాజెక్టులు మంజూరు చేసింది. అవి ఆచరణలో పట్టడానికి కొద్దిగా టైం పడుతుంది.
విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నాడు, రెండు వేల నలభై ఏడు కల్లా దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా andhra pradesh తీర్చిదిద్దుతాను, అలాగే మంచి నగరంగా అమరావతిని తీర్చిదిద్దుతాను అంటున్నాడు. చేయగలుగుతాడు నమ్మకం ఉందా మీకు?
అమరావతిని డెవలప్ చేస్తారని నమ్మకం ఉంది, పోలవరం కంప్లీట్ చేస్తారని నమ్మకం ఉంది.
గత ప్రభుత్వం పోలవరం పట్టించుకోలేదంటారా?
పట్టించుకోలేదు పట్టించుకోలేదు రీటెండరింగ్ చేసి తన కమిషన్ల కోసం ప్రాజెక్ట్ని నాశనం చేయడానికి చూశాడు.
బా బాబాయ్ మీ పేరు?
పాపారావు.
పాపారావు. ఏం చేస్తుంటా బాబాయ్?
ధాన్య వ్యాపారం.
ధాన్య వ్యాపారం.
ఎట్లా ఉంది వ్యాపారం, బాగా నడుస్తుందా?
బాగుంది.
ఏంటి ఎట్లా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, ఏమనిపిస్తుంది పరిపాలన చూస్తుంటే?
బంగారం అనేదండి. ఏమండి మీరు కూడా మంచి చేయండి. నేను చేసేది ఆడున్న ఉద్యోగాలు ఉన్నాయా? ఆ దినం ఉందా? ఆ రాజధాని ఉందా? ఏమన్నా ఉందా? ఆ దినం ఉందండి. ఆయన అన్నట్టు తల్లిని అంత చేస్తే పాపం చెల్లెలు ఏమన్నా ఆమెకి ఇచ్చాడా? ఒక ఇలువ ఇచ్చాడా? ఏంటి మీరు కూడా పద్దాక ఆ ప్రశ్నలు మంచి పెట్టి వెళ్ళండి పద్ధతి అది. అది ఏదో ప్రశ్నలు ఏదో ప్రశ్నలకి ఎలాగండి.
అదే బాగుందా బాగాలేదు అడుగుతున్నాం.
అదే పోలీస్ కాలేజీకి వెళ్ళి వాళ్ళు కూడా భయం వేశారు పోలీసులతో కూడా. ఏంటండి ఏం మంచి చేయండి కత్తి, మంచి చేస్తే ఎవరేమనరు.
నా పరిపాలనలో ప్రజలందరికీ మంచి జరిగింది, ఇప్పుడు చంద్రబాబు వచ్చి మొత్తం అంతా నాశనం చేశాడు, అసలు ఏం చేయట్లేదు.
అలా బయటకు వచ్చారా? అలా బయటకు వచ్చారా? రాజధాని అది ఇదయ్యాడు ముఖ్యమంత్రి అయ్యాడు, బయటకు వచ్చాడా? హెలికాప్టర్లో తిరిగాడు, హెలికాప్టర్లో తిరిగాడండి.
మరి ఇప్పుడు తిరుగుతున్నాడు చంద్రబాబు బయటన.
వందేతల వందేతల ముసలైనా కానీ అనేకం తెస్తున్నాడా? ఇప్పుడు ఇది తెస్తున్నాడా? రాజధాని చేస్తున్నాడా? ఈ రాజధాని మూడు రాజధాని దేనికైనా మూడు రాజధానులు మళ్ళీ ఇదే పోతానని మళ్ళీ వస్తే మళ్ళీ డామ ఆడదామని. నో సబ్జెక్ట్, అది పద్ధతి కాదండి అది. ఇప్పుడు నిన్ను నమ్మారు చేశారు కాదంటలా, అందరికీ ఏదో ఉతర ఉతర చూద్దామని దానికి ఇది మంచి చేయాలిగా, మంచి చేయాలి కండి. అసలు ఈ ఆయనే వస్తే ఉద్యోగం అంటే మీ పట్టి వాళ్ళకి మరి ఏ కంపెనీలు కంపెనీలు కంపెనీ మొత్తం పోయినాయి కండి. ఎలాంటిది ఆంధ్ర అంటే పద్యానికి అన్నదాత అన్ని మంచిది అసలు ఆంధ్ర అంటేనే. అలాంటి దాన్ని నాశనం నాశనం చేశాడు.
ఓకే, మరి ఇప్పుడు లోకేష్ ఉన్నారు కదా, విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు లోకేష్. బాబాయ్ లోకేష్ ఉన్నారు కదా, ఎలా పనిచేస్తున్నారు లోకేష్?
ఆయనకి ఏంటంటే ఆయన దేశం అంతా తిరగబట్టే వాళ్ళు కేవలం ఆయన నుంచోబెట్టారు అక్కడ. లోకేష్తో పాటు అసలు వాళ్ళతో పాటు ఎర్రబు కన్నడ వాళ్ళతో పాటు కొట్టిస్తే అది ఇది ఉండదు అసలు. వీళ్ళతో కూడా అనేది తప్పేశారు వాళ్ళ. మా మన మంచి మంచి అంటున్నాడు పద్దా పతి వాళ్ళని.
మరి కొడాలి నాని అలా కాదు, కొడాలి నాని పరిస్థితి, వల్లభనేని వంశీ, ఇట్లా అంబటి రాంబాబు, ఇట్లా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
మన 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 ఏంటా దాచుకో దోచుకో అన్నాడుగా, దాచుకో దోచుకో ఎవడంటే
మరి జగన్ కూడా ఇప్పుడు నేను మారాను, టూ పాయింట్ ఓగా వస్తాను, ఎవరిని వదిలిపెట్టను అన్నాడు.
మళ్ళీ మళ్ళీ అయితే మా మోసం చేద్దాం జనాన్ని. ఏంటండి అది అసలు? ఏంటంటే అసలు నీకు నీకు ఎట్లా చెప్పు నాకు. నువ్వు ఎట్లా ఆయన అయితే నీకు ఉద్యోగం కాదు, ఏది రాదు.